హాయ్ ఫ్రెండ్స్, ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే వండుతున్నాము. ముందుగా గుత్తి వంకాయలను అయితే శుభ్రంగా కడిగేసుకొని నాలుగు చీలికల్లా కోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఉప్పు నీళ్ళల్లో. ఈలోపు దాంట్లోకి వెల్లుల్లిపాయ కారాన్ని అయితే రెడీ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని గొడ్డు కారం అంటారు కదా, పచ్చి కారం, ఆ కారాన్ని వేసుకొని దంచుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్రని యాడ్ చేసుకొని తరువాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా అయితే బాగుంది. గుత్తి వంకాయ కూరలో వెల్లుల్లిపాయ కారం ఫ్రై అనమాట. ఇది నాకు మా మామ చెప్పింది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేయవే, చాలా బాగా అయితే నచ్చుతుంది వ్యూవర్స్కి అని చెప్పింది. అందుకని నేను ట్రై చేశాను. వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఈలోపు ఆ చీలికలుగా పెట్టుకున్న వంకాయలను నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువ నూనె పడుతుంది. వాటిల్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మగ్గించుకోవాలి వంకాయలను. ఇలా అన్ని వంకాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. అందులో ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకోవాలన్నమాట. ఈ పోపులోకి వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తేనే ఆ వంకాయలకి ఆ టేస్ట్ అయితే ఉంటుంది. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి. ఈ లోపు అయితే మనం వేయించి పెట్టుకున్న వంకాయల్లో ఈ వెల్లుల్లిపాయ కారాన్ని అయితే లోపలికి స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే ఉంటుంది టేస్ట్ అంతా. ఒక్క వంకాయ తీసుకుంటే చాలు, ఎక్కువ అన్నంలో అయితే కలిసిపోతుంది ఈ వెల్లుల్లిపాయ కారం. గుత్తి వంకాయ కూర ఫ్రై చాలా టేస్ట్గా అయితే ఉంది. మేము కూడా ట్రై చేసాం. రెండు మూడు రోజులకైనా చెక్కు చెదరకుండా ఉంటుంది ఈ గుత్తి వంకాయ కర్రీ.
ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలను ఆ ఉల్లిపాయల మిశ్రమంలో వెయ్యాలన్నమాట. జాగ్రత్తగా వెయ్యాలి, ఆ విడిలిపోకుండా అయితే వెయ్యాలి. వాటిల్ని తిప్పడం కూడా గెరటితో గిరాగిరా తిప్పకూడదు, నిదానంగా అయితే ఆ మొడాలను పట్టుకొని తిప్పాలన్నమాట కర్రీలో కూడా. ఆ మొడలతో తిప్పిన తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ ఉల్లిపాయలకి అలాగే వంకాయలకి పైన పట్టాలన్నమాట. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారం కూడా పైన అలా అలా చల్లుకుంటూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. టూ డేస్కి అయితే నిల్వ ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి వంకాయలతో ఈ వెల్లుల్లిపాయ కారాన్ని అయితే రెడీ చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. గుత్తి వంకాయ కూర కర్రీ చాలా చాలా బాగుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.